పడ్వాది సంధి. పడ్వాదులు పరమైనప్పుడు అంటాడు మిత్రమా, లోపపూర్ణ బిందువు విభాష అంటాడు. పడ్వాదులు పరమైనప్పుడు లోపపూర్ణ బిందువులు విభాష అన్నాడు ఇక్కడ. పడ్వాదులు అనగా అర్థం ఏంటి అంటాడు ఇక్కడ. పడ్వాదులు తెలిపేటువంటి పదాలు ఏంటి అమ్మా అని చెప్పగానే నెంబర్ 1 పడు, తరువాత పడే, ఆ తరువాత పడి, ఆ తరువాత పరచు, ఆ తరువాత పరచు అనబడేటువంటి మొదలగు పదాలు ఏమైతే ఉంటాయో ఈ పదాలన్నీ కూడా ఏంటి అమ్మని చెప్పగానే పడ్వాదులు అంటారు. మరి ఈ పడ్వాదులు ఏమైనప్పుడు అనగానే పరమైనప్పుడు అన్నాను. పరమైనది అంటే అది ఏ పదములో ఉంటుంది అని చెప్పగానే పరపదములో ఉంటుందని గ్రహించాలి. పరపదములో వచ్చి చేరినప్పుడు ఒకసారి లోపం జరుగుతుంది, ఒకసారి పూర్ణ బిందువు వచ్చి రెండు రకాలుగా జరుగుతుంది. కాబట్టి దాన్నే మనం ఏమన్నామమ్మని చెప్పగానే విభాష అన్నాము.